గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద నిన్న జరిగినటువంటి చర్య చాలా దురదృష్టకరం. మరి బస్సు యాత్ర ప్రారంభించిన నాటి నుండి కూడా ఈ యొక్క ప్రతిపక్షం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అయితే జనసేన అయితేనే ఆ కూటమికి మరి దడ ఏర్పడ్డదండి. ఈ దడతో మరి గతంలో ఏ విధంగా పెను ఉప్పెనలాగా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి వెనక ఏ విధంగా ఉన్నారో ఓ మళ్ళా కూడా దానికన్నా మిన్న అని చెప్పేసి కూడా కొన్ని సర్వేలు కూడా రావడం జరిగింది. దాంట్లో భాగంగానే నిన్న ఈ యొక్క హత్యా ప్రయత్నం జరిగింది. మరి ఇది చంద్రబాబు నాయుడు నాయుడు గారికి వెనతో పెట్టిన విద్య. ఆయన ఈయనకి ఈయనే కాదు, ఆయన చాలా మందిని కూడా ఇటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాడు. గతంలో రామారావు గారిని కూడా ఆ విధంగా కూడా చేయటం కారణం అయితేనే, అదే కాకుండా వంగవీటి రంగా రంగా గారిని అయితేనేమి, నేను ఎంతో మందిని ఆయనకి అడ్డు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరిని తొలగించుకోవడం మన బాబు గారికి అలవాటే. దాంట్లో భాగంగానే నిన్న విజయవాడ అంటే విజయవాడ అనేది ఒక సామాజిక వర్గానికి కేంద్రం, వాళ్ళ సామాజిక వర్గానికి ఇటువంటి ఏరియాలో కూడా ఇంత అతనికి ఫాలోయింగ్ వచ్చేసి ఇంతమంది జనాలు రోడ్డు మీద పడి మరి జగన్మోహన్ రెడ్డి చూడటానికి సీఎం గారిగా ఆహ్వానం పలకటానికి స్వాగతం పడటానికి ఎంతోమంది జనాలు వస్తూ ఉంటే చూసి ఓర్వలేక ఒక ప్లాన్ ప్రకారం ఇది ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి మట్టు పెట్టాలి, తద్వారా అయినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి కూడా విజయం సాధించబోతుంది కాబట్టి ఏ విధమైన మట్టు పెట్టాలని ఒక దురుద్దేశంతో నిన్న జరిగిన కార్యక్రమం అండి.
ట్విట్టర్ లో కూడా పోస్ట్ చేశారు సార్, ఇలా జరిగిన దానికి బాధను వ్యక్తం చేశారు.
అది మామూలుగా ఎందుకండి, మేము ఇంకో రకంగా చెప్పాలి, పిల్లకాయలను గెలుతారు, గెలితే ఏడిస్తే జోల పడతారు. ఆ సామెతగా చంద్రబాబు నాయుడు గారు ట్విట్టర్లో కాదు దేంట్లో అయినా ఆయన పోస్ట్ చేస్తారు, ఆయన కొడుక్కి ఆయనకి అలవాటే. బట్ ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు, బస్సు యాత్ర స్టార్ట్ అయిన నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి అనూహ్య స్పందన, పేదలు అయితేనే బడుగు వర్గాల వర్గాలు మరి సంటి బిడ్డలను కూడా పక్కన పెట్టుకుని ఆడవాళ్ళు వెంట పరిగిస్తూ ఆయనకి జేజేలు పలుకుతూ ఆయన దగ్గర పొందినటువంటి సంక్షేమ పథకాలకి ఆయనకు రుణం తీసుకోవడానికి, ఆయన కలవటానికి, ఆయన చూడటానికి, ఓహో మా ముఖ్యమంత్రి ఈ విధంగా ఉంటాడా, ఇంకా ఈ ముఖ్యమంత్రి మళ్ళీ తొందరగా గెలిపించుకుంటే మా సంక్షేమ కార్య పథకాలు కొనసాగుతాయి కదా, ఇంత మంచి యువ ముఖ్యమంత్రి మళ్ళాగానే ఉంటే ఈ నా సంఖలో ఉండే బిడ్డ అయితేనేమి, నా ఇంట్లో ఉండే ముసలావిడ అయితేనేమి, నా కాలిగిన భర్త అయితేనే అందరూ కూడా క్షేమంగా ఉండాలంటే నాకు ఆ ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారమ్మా. దాంట్లో భాగంగానే ఈ యొక్క జన ప్రభంజనాలను చూసి ఈ అడ్డగోలు కార్యక్రమాలను చేపడుతూ ఉన్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే కోడికత్తి కేసు, మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ సింపతి కోసం ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని మాట్లాడుతున్నారు. దాని మీద మీరే
అవునవును, రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి వల్లే నూట యాభై ఒకటి వచ్చింది వాళ్ళు చెప్తున్నారు. సరే, వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం అయితే ఇప్పుడు ఈ రాయి వల్లే why not one seventy five వస్తుందేమో. అంటే వాళ్ళు చెప్పే కార్యక్రమం ఎందుకంటే వాళ్ళకి అది అలవాటు చేసుకున్నారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు కోడి కత్తి అంటే కోడి కత్తి అబద్ధాల కత్తి అయి ఉంటే ప్రజలు ఎందుకు ఆ రోజు ఆదరించి ఇంత నూట యాభై సీట్ ఇస్తారమ్మా. ఈ రోజు కూడా ఆయనే ఆయన నమ్మకం ఆయన ఏంటంటే నాకు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, ఆ రోజు నేను ఏం పనులు చేయలే, తొమ్మిది వాగ్దానాలతో నేను అధికారంలోకి వచ్చా, వచ్చిన తర్వాత ముప్పై ఆరు వాగ్దానాలు చేశా, మరి ఆ ఇరవై మూడు సీట్లు నేను ఎందుకు గెలుచుకోలేను ఆయన యొక్క నమ్మకం అమ్మా ఆయనకి. ఆ నమ్మకంతోనే ఆ కొన్ని ఎంపీలు ఎమ్మెల్యేలకి ప్రతి ఒక్కరు చెప్పేది why not one seventy five, ఎందుకు నేను మనం వన్ సెవెంటీ ఫైవ్ గెలవలేము? గతంలో నేను ఏం చేయకున్నప్పుడే నాకు నూట యాభై సీట్లు ప్రజలు ఆదరించారు. మరి నేను ఇన్ని కార్యక్రమాలు చేశాను, పేద బడుగు బలహీన వర్గాల వారికి ఎవరు కూడా ప్రతి ఒక్కరిని ఎవరిని ఒక ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఒక పార్టీ కాదు, ఎవరికి ఇబ్బంది లేకుండా చేశాను. మరి నన్ను ఎందుకు ఆదరించరు? నేను ఏం చేయనప్పుడు ఆదరించిన వాళ్ళు నేను ఇన్ని కార్యక్రమాలు చేసిన అది ఒక నమ్మకం మా జగన్ గారికి. సో దాంట్లో భాగంగానే ఇక చెప్పడానికి ఏముందిలే, మా నాలుగు ఏమి ఉండదు కదా, ఎముకుండదు కదా, ఎవరు పాటుకు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. దెబ్బ తగిలింది అయితే వాస్తవం కదా, దానికైతే ఒప్పుకుంటారు వాళ్ళు కూడా కొంతమంది. తగిలింది అయితే వాస్తవమే, అది జరగరాని ఏదైనా కానీ దాన్ని మటుకు క్షమించరాని పని అయినాను, కానీ మా వాళ్ళు చేయలేదు. మరి ఎవరు చేస్తారమ్మా?
ఏది నిజం అంటారు? ఏది నిజం అంటారు?
నిజం కూడా తేలిపోతుంది కదా. ఇప్పుడు ఏది నిజం అంటే దెబ్బ తగిలింది కుడితేనే కదా దెబ్బ తగులుతుంది. దెబ్బ తగిలింది ఎవరికి? మా ముఖ్యమంత్రి గారికి. మా ముఖ్యమంత్రి గారు దెబ్బ తగిలిందంటే నీ సామాజిక నీ ఏరియాలో నీకున్నటువంటి ఆ ఏరియా నీ యొక్కున్నటువంటి జన మీ జనాలు ఒక కుట్రపూరితంగా ఇంతమంది జనాలు ఆదరిస్తున్నారా? మనం అనుకున్న విజయవాడ, విజయవాడ అంటే మన అడ్డ. ఈ అడ్డలో కూడా ఇతనికి ఇంత ఆధిపత్యం ఉన్నట్టు ఇంత జనాలు ఇంత ప్రభంజనం ఉంటే మరి ఈయన మనకు మరి పక్క రాయలసీమ అయితేనేమి కోస్తాలో అసలు మనకు అసలు మనుగడే ఉండదనే ఉద్దేశంతో ఏ విధంగా సరే నేను ఇబ్బంది పెట్టాలి, ఒక ఈ దెబ్బ కాకపోయినా ఇంకో దెబ్బ ఇంకొక ఇంకో వారం రోజులు ఒక పది రోజులు రెస్ట్ తీసుకుంటే మనం ఏమన్నా కానీ హైక్ అయిపోతామని ఒక పిచ్చి భ్రమతో చేసిన కార్యక్రమం.
ఎటువంటి చర్యలు ఉండాలనుకుంటున్నారు
ఎవరి మీదమ్మా?
జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసిన వాళ్ళు?
తప్పకుండా దొరుకుతారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎంత చిన్న చిన్న కార్యక్రమం ఏదైనా చిన్న తప్పిదం జరిగినా కానీ ఇమ్మీడియట్గా పట్టుకునేటువంటి ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ఉంది. తప్పకుండా ఈ రోజు ఈ రోజుకే రేపటికే తప్పకుండా అనేక సమస్యలు వచ్చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ కూడా తప్పకుండా ఇటువంటి కార్యానికి ప్రోత్సహించవద్దు. మరి రాబో రోజులు ఇంకా చాలా రోజులు ఇటువంటివి ఉన్నాయి. Not only ఈ రాష్ట్రమే కాదు, దేశంలో జరుగుతున్న ఎలక్షన్ కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఎవరైనా కానీ పాల్పడుతూ ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా ఇటు ప్రభుత్వాలు అయితేనేమి, అటు సెంట్రల్ గవర్నమెంట్ అయితేనే ఎవరైనా కూడా ఏకపక్షంగా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. నీకు కొన్ని గంటల్లో కూడా అది బయటపడే అవకాశం ఉంటుంది.
సీఎం పదవిలో ఉండే వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తే ఇది సామాన్యమైన పరిస్థితి, సామాన్యమైన మనుషుల పరిస్థితి ఏంటంటే?
ఇప్పుడు లైక్ సీఎం గారు, మా సీఎం గారు ఆ విధంగా రావటం లే, ఎంతమంది వచ్చినా దగ్గరకు వస్తున్నాడు. మీరు మీ అబ్బాయి లాంటి చెయ్యి ఎత్తినా కానీ ఆపి పలకరిస్తున్నాడు. మరి ఆయనకు వచ్చేసి యాక్చువల్గా వీళ్ళు కొడతారేమో, ఈ పార్టీ వాళ్ళు నన్ను కనుగాసి ఉంటారేమో, ఈ పార్టీ వాళ్ళు నన్ను ఏమన్నా ఇంకేమన్నా హత్య చేయాలంటానే ఆ ఉద్దేశంతో ఆయన ఏమీ తిరగటం లే. దగ్గరుండి ప్రతి ఒక్కరిని, మహిళలు అయితేనేమి, వృద్ధులైతేనేమి, వికలాంగులైతే అందరూ దగ్గరుండి కూర్చొని ఆప్యాయంగా మాట్లాడుతూ ఉన్నాడు. దాంట్లో భాగంగా వీళ్ళు ఏం చేశారంటే, ఓ ఇటువంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నాడు కదా, ఈ కార్యక్రమాల ద్వారా కూడా ఇటు నుంచి కూడా ఏదో రాయితోన కొట్టి ఒక కన్ను ఒక చెయ్యకపోతే కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటాడు, మన ఎలక్షన్కి వెళ్ళిపోవచ్చు ఐడియా, ఎందుకని ఇంకేం లేదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.